ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీ కార్తీక దామోదరాయ నమః. అఖండానందతత్వంలో విరాజిల్లేటువంటి ప్రభావాన్ని ప్రతి ఒక్కరికి కూడాను ఆ పరమేశ్వరుడు నీరజాక్షుడైనటువంటి శ్రీహరి ప్రసాదించాలనేటువంటి ఉద్దేశంతో hindu dharmam channel ద్వారా అందిస్తూ ఉన్నటువంటి అద్వితీయమైన అనిర్వచనీయమైనటువంటి ఈ కార్యక్రమం హరిహర కార్తీకం. ఇది విన్నవారికి చూచిన వారికి కూడాను సర్వేశ్వరుడు ఐశ్వర్య ఐశ్వర్యయుక్తమైన ప్రభావాన్ని అందించాలని చెప్పేసి, ఆయుష్ ఆరోగ్య ఐశ్వర్యాల్ని ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ, వందే శంభుముమాపతిం సురుగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నిత్య విజ్ఞానందఘరమైన పరమవాచకమైనటువంటి శివశబ్దాన్ని, హరిశబ్దాన్ని ఎవరైతే ఈ కార్తీక మాసంలో మనసు నిండా నింపుకొని అహరం కూడా హరుని స్మరిస్తూ గ్రహ నక్షత్ర మాలికాధరుడైన సదాశివుని సేవలో ఎవరైతే మనస్సుని పయనింపజేస్తారో వాళ్ళంతా కూడాను ధన్యులై తీరుతారు. అన్ని మాసాలలోకెల్లా అద్వితీయవంతమైన మాసం ఈ కార్తీక మాసం.
నీరజాక్షుడైనటువంటి విష్ణుమూర్తికి, సదాశివునికి కూడాను ఇష్టమైనటువంటి ఈ మాసంలో మనం ఆచరించేటువంటి విధి విధానాల్లో నదీ స్నానం అత్యంత విశిష్టవంతమైన ప్రభావాన్ని మానవాళికి అందిస్తుంది. ఈ కార్తీక మాసంలో స్నానం అనేటువంటిది మాత్రం సూర్యోదయాత్ పూర్వమే ప్రతి ఒక్కరూ కూడాను ఆచరించాలి. ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే ఇంటి వద్దనే పవిత్రవంతమైనటువంటి స్నానాన్ని ఆచరించేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని కార్తీక దామోదరాయ నమః అని చెప్పేసి భావిస్తూ ఆ రోజు తిథి, వారం, నక్షత్రాన్ని చెప్పుకొని మీ గోత్రనామాలు చెప్పుకొని కార్తీక దామోదర ప్రీత్యర్థం అంటూ చన్నీటి స్నానాన్ని ఆచరిస్తూ కావేరీ నదిలో స్నానం చేస్తున్నాను అనేటువంటి వాక్కును కూడాను ఆ యొక్క స్నానం చేసే సమయంలో ప్రతి ఒక్కరూ కూడాను ఉచ్చరించాలి. ఎందుకంటే కావేరీ అత్యంత విశిష్టవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది ఈ కార్తీక మాసంలో. అందుచేత మీరు ఇంటిలో స్నానం చేసినప్పటికీ కూడా కావేరీ నదిలో స్నానం చేస్తున్నాను, రంగరంగ పాండురంగ హరహర మహాదేవ అంటూ మీరు తలనిండా కూడా చన్నీరుతో స్నానం ఆచరించాలి ప్రతినిత్యం కూడా. ఇలా ఇంటి వద్ద స్నానం చేసిన తర్వాత పరమ పవిత్రవంతమైనటువంటి నదీ తీర ప్రాంతంలో కూడా నేను స్నానం చేసి పుణ్యాన్ని సంపాదించుకోవాలి అనుకున్నటువంటి వారు పవిత్రవంతమైనటువంటి నదీ తీర ప్రాంతాలను సందర్శించేందుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నదీమాతకు నమస్కారం చేస్తూ ఆ నదిలో దిగేటప్పుడు తెల్లవారుజామున కనుక మీరు స్నానం చేసేటైతే, అంటే నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపు అన్నమాట. ఇలా చేసేటువంటి స్నానాన్ని ఋషి స్నానం అంటారు. ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో చేసే స్నానాన్ని దేవతా స్నానం అని చెప్పేసి అంటాం. ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు చేసే స్నానాన్ని మానుష్య స్నానం అని చెప్పేసి అంటారు. ఏడు గంటల తరువాత చేసేటువంటి స్నానాన్ని మాత్రం రాక్షస స్నానం అంటారు. దానివల్ల ఉపయోగం ఏమాత్రం లేదు. ఈ భారతావనిలో పుట్టిన ప్రతి ఒక్కరూ, హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి ప్రతి ఒక్కరూ కూడాను తప్పనిసరిగా ఈ కార్తీక మాసంలో తెల్లవారుజాముననే లేచి ఇంటిలో స్నానం చేసిన తరువాతనే నదీ స్నానం చేయటానికి వెళ్ళాలి. నదీమ తల్లి అత్యంత పరమ పవిత్రవంతమైనది కాబట్టి మనం నిద్ర నుంచి లేచి మొహం కడుక్కొని అలాగే తువ్వాల ఒక సబ్బు చేతిలో పట్టుకొని నదీ తీరానికి వెళ్ళి స్నానం చేయటం మంచిది కాదు. ఇంటి వద్దనే హాయిగా చన్నీటి స్నానం ఆచరించి సబ్బు రుద్దుకొని మీరు ఏ విధంగా అయితే ఇంట్లో స్నానం చేద్దాం అనుకుంటారో ఆ విధంగా చన్నీటితో స్నానం చేయండి. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీ యొక్క స్నానాల గదిలో స్నానం చేసేటప్పుడు మాత్రం పురుషులు ఒంటి మీద బట్ట లేకుండా స్నానం చేయకూడదు. అది ఆయుక్షీణం అవుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ కూడా పురుషులు మొల మీద తప్పనిసరిగా తువ్వాల కట్టుకొని స్నానం చేయాలి. లేకపోతే గోచి కట్టుకొని స్నానం కూడా చేయవచ్చు. స్త్రీలు నుంచొని స్నానం చేయకూడదు, వివస్త్రులై ఇంటి దగ్గర కూర్చొని మాత్రమే స్నానం చేయాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా పరమ పవిత్రవంతమైనటువంటి స్నానాన్ని ఇంటి వద్ద ఆచరించిన తదుపరే నదికి వెళ్ళండి. సాక్షాత్తు కృష్ణవేణి నమస్తుభ్యం అంటూ కృష్ణవేణి నదీ తీర ప్రాంతానికి వెళ్ళినప్పుడు పక్కనే ఉండేటువంటి అమరేశ్వరాలయం అమరావతి దివ్యక్షేత్రం కాబట్టి ఆ నదీమ తల్లి వద్ద స్నానాన్ని ఆచరించడానికి వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా తెల్లవారుజామున స్నానం చేసేటప్పుడు నది ఒడ్డున ఉన్నటువంటి మట్టిని తీసుకొని చేతిలోకి కళ్ళకు అద్దుకొని ఆ మట్టిని ఆ యొక్క నది స్నానం చేయటానికి ఉపక్రమించినప్పుడు నీటిలో వేసి నమస్కారం చేసుకొని నీటిలోకి దిగాలి. భార్యాభర్తలు ఇరువురు కలిసి స్నానానికి వచ్చినప్పుడు భార్య తన చేతిలో ఉన్నటువంటి పసుపు కుంకుమను కూడాను నీటిలోకి వేసి నమస్కారం చేసుకొని పసుపును తన ముఖానికి కొద్దిగా వ్రాసుకొని స్నానానికి దిగాలి. ఇలా ఎందుకు చేయాలి అంటే తెల్లవారుజామున స్నానం ఆచరించడానికి ఆకాశం నుంచి దేవతలు, ఋషులు ఆ నదీమ తల్లి దగ్గరికి వచ్చి స్నానం ఆచరిస్తారు. ఆ ఋషి స్నాన సమయంలో, దేవతా స్నాన సమయంలో, ఆ సమయంలో మనం గనక దిగినట్లయితే తెలియకుండా వారికి గనక మన పాదాలు గనక తాకినట్లయితే మనకి విపత్కరమైన పరిస్థితులు వస్తాయి. అంటే అతీంద్రమైన తపస్సంపన్న శక్తులు కలిగినటువంటి వ్యక్తిని గనక మనం తాకితే షాక్ కొట్టినట్టుగా మనకు కూడాను ఒక విధమైన షాక్, ఒక విద్యుత్తు మన శరీరానికి కొట్టుకొని మనం అక్కడే పడిపోవచ్చు. మరలా ఆరోగ్యవంతులం కావడానికి కొన్ని నెలలు పట్టవచ్చు. అందుచేత తస్మాత్ జాగ్రత్త. తెల్లవారుజామున స్నానానికి వెళ్ళినప్పుడు ఈ ప్రక్రియ ఆచరించండి. అలా మట్టి గనక వేసినట్లయితే మృత్తికను, ఓహో మానవులు ఎవరో స్నానానికి వచ్చారు, మనం తప్పుకుందామని ఆ మహాతపస్సంపన్నులైనటువంటి ఋషులు దేవతలు కూడా పక్కకి తొలుగుతారు. అప్పుడు మనం స్నానం చేయవచ్చు. కార్తీక మాసంలో స్నానం ఆచరించేటప్పుడు ఏటవాలుగా, అంటే ఆ ప్రవహించే నీరుకు ఏటవాలుగా కానీ లేక ఒడ్డుకు వీపును పెట్టి కానీ స్నానాన్ని ఆచరించాలి అని చెప్పేసి మనకు శాస్త్రం. ఇలా స్నానం ఆచరించేటప్పుడు మొట్టమొదటిసారిగా ఔపోసన పట్టాలి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పేసి ఔపోసన పట్టిన తర్వాత మనం ఈ యొక్క బొడ్డు లోతు వరకు కూడా నీటిలో ఉండాలి. బొడ్డు మునగాలి. బొడ్డుకు అను మన యొక్క ఈ శరీరతత్వంలో ఈ బ్రెయిన్కి అవినాభావ సంబంధం ఉంటుంది. అందుచేతనే మనం యోగా చేసేటువంటి వాళ్ళు కూడాను కపాలభాతి చేసేటప్పుడు బొడ్డు నుంచి అంటూ గాలిని వదులుతారు. ఇలా వదలటం వలన ఆయుష్ పెరుగుతుంది, అంతే కదా. అందుచేత స్నానంలో కూడాను దేదీప్యవంతమైన ఔషధీయుక్తమైన గుణాలు ఉంటాయి. ఈ గుణాలు ఉన్నప్పుడు ఏమైతుంది? హంసోదక స్నానం చేసిన వాళ్ళమవుతాం మనమంతా కూడా కార్తీక మాసంలో. ఈ హంసోదక స్నానం చేసేటప్పుడు భార్యాభర్త కలిసి స్నానం చేసినప్పుడు కొంగు ముడి భర్త యొక్క పై కండువాకు కలిపి కట్టి ఇరువురు కూడాను పవిత్రవంతమైన మంత్రాలతో చక్కగా కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకొని కార్తీక దామోదరాయ నమః అని చెప్పేసి మూడు సార్లు మునగాలి. ఆడవాళ్ళు మాత్రం తల నిండా మునగకూడదు. చేతిలో నీళ్లు తీసుకొని తల మీద ఇలా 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 పోసుకున్న తర్వాతనే మునగాలి. ఇలా చేయటం వలన సౌభాగ్య సిద్ధి పెరుగుతుంది స్త్రీకి. నదిలో స్నానం చేసేటప్పుడు ముక్కు మూసుకొని గబుక్కున మునగకూడదు స్త్రీలు. జుట్టు తడుపుకునేందుకు చేతిలో నీళ్లు తీసుకొని ఇలా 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 అనుకున్న తర్వాతే కార్తీక దామోదరాయ నమః అని చెప్పేసి మునగాలి. ఆ సమయంలోనే కృష్ణ, గోదావరి, గంగా, యమున, నర్మదా అనేటువంటి నదుల పేర్లన్నీ కూడా చెప్పుకొని కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పేసి మీ గోత్రనామాలు చెప్పుకొని స్నానాన్ని ఆచరించిన తరువాత ఈ స్నానం మూడు మునకలు అయిపోయిన తర్వాత సబ్బులు గిబ్బులు ఇట్లాంటివి రుద్దుకోకూడదు నదిలో. నదిలో మాత్రం స్నానానికి వెళ్ళిన వాళ్ళు సబ్బులు రుద్దుకోరాదు, చేత్తోనే గట్టిగా రుద్దుకోండి కావాలంటే. తరువాత మూడు దోటేళ్లలో నీరు తీసుకొని ఒడ్డు మీద అలా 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 కార్తీక దామోదరాయ నమః అంటూ వదలాలి. అలా వదిలిన తరువాత తడిగుడ్డతో పైకి రాగానే ఆ గుడ్డను సూర్య బింబం వైపు అంటే తూర్పు వైపు తిరిగి పిండాలి. పిండినట్లయితే యక్షతర్పణం అవుతుంది స్నానం. ఇలా యక్షతర్పణం అయిన తర్వాత పొడిగుడ్డ తీసుకొని వీపు వీపును తుడుచుకోవాలి మొట్టమొదటిసారిగా పురుషులు. ఎందుకంటే వీపుని తుడుచుకున్నప్పుడు నాడీ కేంద్ర మండలం అత్యధికంగా పనిచేసి మన మనస్సు త్రికరణ శుద్ధి కలిగి భావాలు దైవచింతన వైపు మరులుతాయి. దైవచింతన వైపు భావాలతో కార్తీక దామోదరుని తలుచుకుంటూ శివనామం హరినామం చేసుకుంటూ మనం అలా ఒళ్ళంతా కూడా పొడిగుడ్డతో తుడుచుకొని మనం కట్టుకున్నటువంటి ఆ తడి బట్టను మాత్రం పైనుంచి తీయాలి, కిందకు విడిచేయకూడదు. తడి బట్టను గనక కింద నుంచి విడిస్తే అది మీరు పితృకార్యాలు చేసినట్టు లెక్క. అంటే పితృకార్యాలు ఆచరించే వాళ్ళే ఆ స్నానంలో ఆ విధమైన విధి విధానం ఏర్పాటు చేస్తారు.
పుణ్యస్నానాలు చేసేవాళ్ళు మాత్రం ఊర్ధ్వముఖంగా తమ తడిబట్టను పైనుంచి తీసి పక్కన పెట్టి తర్వాత పిండుతారు. తరువాత పొడి బట్ట కట్టుకున్న తర్వాత చెంబుతో నీళ్లు ఆ నదీమ తల్లి దగ్గర ముంచుకొని తీసుకురావాలి. అది మడిబట్టగా ఉంటుందన్నమాట, మనం కట్టుకున్న పొడి బట్ట. మడిబట్ట అంటే ఏంటి? ఎవరు తాకనిది, పరిశుద్ధవంతమైనది అని అర్థం. అలా ఆ వస్త్రాన్ని కట్టుకొని మనం స్టీలు చెంబుతో కానీ, వెండి చెంబుతో కానీ, మట్టి పిడతతో కానీ నీళ్లు తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న తర్వాత మారేడు కాయలో ఉన్నటువంటి విభూతిని మన చేతిలోకి వేసుకొని ఆ చెంబుతో ఉన్న నీటిలోని నీటిని రెండు చుక్కలు ఆ యొక్క విభూతిలో వేసి ఇలా ఇలా ఓం నమఃశివాయ అని కానీ, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అని కానీ ఇలా ఇలా అనుకొని ఇలా నుదుట ఎడమవైపు నుంచి కుడివైపుకి మూడు రేఖలు రాయాలి. ఇలా రాయటం వల్ల ఏం జరుగుతుంది? త్రివేణి సంగమ తత్వం మీ నుదుట ఉన్నది అని చెప్పటం. గంగా, సరస్వతి, యమున. గంగ కింద, మధ్యలో సరస్వతి, యమున పైన. సరస్వతీ నది మనకు కనిపించదు కాబట్టి బొటనవేలు తీసుకొని కుడివైపు నుంచి ఎడమవైపుకు ఈ యొక్క విభూతి రేఖను ఇటు నుంచి అటుకు అలా రాస్తాం. ఇలా రాయటం వల్ల మనకు త్రివేణి సంగమంలో స్నానం చేసిన పుణ్యఫలంతో పాటుగా ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు తొలగించుకోవటానికి ఆస్కారం ఉంటుంది. తరువాత హృదయం మీద రాసుకోవాలి ఆ విభూతిని ఇలా అనుకొని ఓం నమ శివాయానో లేకపోతే మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూనో రాసుకోవాలి. హృదయం మీద ఎందుకు రాసుకుంటున్నాం? మన మనసులో మాట ఇతరులకి తెలియదు. మనం చేసే తప్పిదాలు కానివ్వండి, మనం చేసేటువంటి ప్రవర్తన నియమావళి కానీ ఇతరులకి తెలియదు కదా మన మనసులో ఏముందో. ఆ మనసు రీత్యా చేసినటువంటి తప్పులన్నీ కూడా తొలగిపోయి హృదయం పరిశుద్ధం కావటానికి మనం ఆ యొక్క విభూతిని హృదయం పైన అలా అలా రాసుకుంటాం. తరువాత పొట్ట మీద రాసుకుంటాం. పొట్ట దగ్గర ఎందుకు రాసుకోవాలి? కోటి విద్యలు కూటి కొరకే అని కదా శాస్త్రం. ఈ కోటి విద్యలు కూటి వరకే అయినప్పటికీ కూటి కోసం చేసేటువంటి విపత్కరమైన ఆలోచన పరిస్థితులు, ఆ సంపాదనలో దాగినటువంటి అపశృతులు అవన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ధర్మ ప్రవర్తన నియమావళితో మన జీవనం గడవాలి, ధర్మ ప్రవర్తనతోనే నేను సంపాదించాలి అనే తపన ఈ పొట్టకూటి కోసం రావాలి అనే ఉద్దేశంతో పొట్ట మీద విభూతిని అలా వ్రాసుకుంటాం. ఇలా వ్రాసుకోవటం వలన తిండికి ఎటువంటి లోపం లేకుండా సర్వేశ్వరుడు అనాయాచితంగానే మనకు లభ్యపడేట్టు చేస్తాడు అని శాస్త్రం. అలాగే చేతులకి రాసుకోవాలి. చేతులకి రాసుకునేటప్పుడు ఈ చేతుల ద్వారా చేసినటువంటి సమస్త పాపాలు కూడా తొలగిపోవాలి. చేతులు ఇచ్చింది దేనికి? పరమేశ్వరుడికి నమస్కారం చేయటానికి కదా. ఈ నమస్కారం చేసేటప్పుడు కూడాను ఆ పంచముఖ పరమేశ్వరునికి వందనం సమర్పించేటప్పుడు విభూది ధారణతో వందనం చేస్తే సర్వ విధములైనటువంటి దుష్కర్మలన్నీ కూడా తొలగిపోతాయి సుమా అనే ఉద్దేశంతోనే మనం ఈ విధి విధానాన్ని పాటిస్తాం. తదుపరి చెంబులో నీళ్లు తీసుకొని సూర్య భగవానుని వైపు తిరిగి సూర్య భగవానికి మూడు సార్లు అర్ఘ్యమిస్తాం. ఇలా ప్రత్యక్ష సాక్షీభూత దైవమైన సూర్య భగవానికి తర్పణం ఇవ్వటం చేత ఆరోగ్యం భాస్కరాది చేత్ అనేటువంటి సూత్రం మనకు వర్తిస్తుంది. అంతేకాకుండా సూర్య భగవానుడు కంటికి హృదయానికి సంబంధించిన సమస్త వ్యాధులు రాకుండా మన్ని రక్షిస్తాడు. ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు కాబట్టి ఆయనకి తర్పణం అనేటువంటిది మీరు నదీ స్నానం చేసిన తరువాత పొడి బట్టలు కట్టుకొని విభూది ధారణ చేసి గంధం బొట్టు పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత ఆచరించవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని.
అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో సూర్యుడు కూడాను నారాయణమూర్తిత్వంలో విరాజిల్లుతూ ఉంటాడు కదా ఎప్పుడు. శ్రీ సూర్యనారాయణ అని కదా శాస్త్రం. సూర్యనారాయణుడు, నారాయణతత్వం సూర్యుల్లో దాగి ఉంది కాబట్టే కార్తీక మాసంలో సూర్య భగవానికి అర్ఘ్యమిస్తూ జయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటీ హరిహర వపుధృత శంఖచక్ర. ఓం సవిత్రే నమః, ఓం ఘృణి సూర్యాదిత్యోం అంటూ అర్ఘ్యప్రదానం చేసి తదుపరి ఇక మనం మరలా చెంబుతో నీళ్లు తీసుకుని మనం ఇట్లా విభూతి రాసుకున్న తర్వాత పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి అత్యంత విశిష్టవంతమైన ప్రభావాన్ని ఇచ్చేటువంటి రుద్రాక్ష ధారణ కూడా చేయాలి. రుద్రాక్షలు ఎప్పుడు వచ్చినాయి మనకి? ఈ రుద్రాక్షల వెనకాల దాగిన పరమార్థం ఏమిటి అని ఆలోచిస్తే రుద్రుని యొక్క ఆనంద బాష్పాలతో వచ్చినటువంటి రుద్రాక్ష. త్రిపురాసుర సంహారం చేసిన తరువాత పరమేశ్వరుడు ఒకచోట కూర్చొని తపస్సు చేస్తుంటే పార్వతితో కూడి దేవతలందరూ కూడా ఆయనకు విజయధ్వని తత్వంలో దుందుబులు మ్రోగిస్తూ హరోం అరహర హరోం అరహర హరోం అరహర అంటూ జై జై శంకర జై జై శంకర అనేటప్పటికీ ఆయన ఒక్కసారిగా కనులు తెరిచాడు. అలా కనులు తెరిచేటప్పటికీ ధ్యానంలో ఉన్న వాళ్ళు ఒక్కసారిగా కనులు తెరిస్తే ఏమవుతుంది? ఆనంద బాష్పాలు వస్తాయి కనుల్లో నుంచి. వెంటనే ఆనంద బాష్పాలు కుడి నుంచి ఎడమ కంటి నుంచి వచ్చాయి. దానికి తోడుగా ఆనందం పట్టలేక ఈ మధ్యలో ఉండేటువంటి ఆ యొక్క కన్ను నుంచి కూడా ఆనంద బాష్పం రాలి కింద పడ్డది. అది అత్యంత కీలకవంతమైన ఏకముఖి రుద్రాక్షగా వృక్షంగా మారింది. ఈ రెండు కనుల నుంచి వచ్చినటువంటి కన్నీటి ధార నుంచి వివిధ రకాలైన రుద్రాక్షలు పూసేటువంటి వృక్షాలు వచ్చాయి. ఇరవై ఒక్క ముఖాల రుద్రాక్ష వరకు వచ్చాయన్నమాట.
మనకి అదృష్టం ఉంటేనే ఏకముఖి రుద్రాక్ష అనేది లభ్యపడుతుంది. అది లక్షల్లో ఉంటుంది. భద్రాక్షలు అమ్ముతారు ఎక్కడ పడితే అక్కడ. అవి మాత్రం కొని మీరు మెడలో వేసుకోవటం వల్ల ఉపయోగం లేదు. అది విశ్వామిత్ర సృష్టి, విశ్వామిత్రుని యొక్క సృష్టి రీత్యా వచ్చినవి అవి. అసలు సిసలైన రుద్రాక్ష గుండ్రంగా ఉంటుంది, దానికి ఒకే ఒక ముఖం ఉంటుంది. తర్వాత ఒకటి నుంచి ఇరవై ఒక్క ముఖాల రుద్రాక్షలు ఉంటాయి. వాటిని ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాటి రీత్యా ఆ రుద్రాక్ష ధారణ చేసి, రుద్రాక్ష ధారణ చేసిన వాళ్ళు సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహానికి పాత్రులై తరిస్తారు. ఈ కార్తీక మాసంలో రుద్రాక్ష దానం చేసినా కూడాను విశిష్టవంతమైన పుణ్యఫలం వస్తుంది అని చెప్పేసి మనకు జాబాలినోపనిషత్తు తెలియజేస్తుంది. కాబట్టే ఈ కార్తీక మాసంలో హరిహర కార్తీక రీత్యా మీరు ఇంతవరకు స్నాన విధి అనేటువంటి విధానాన్ని తెలుసుకున్నారు. మరునాడు మరికొన్ని ముఖ్య విషయాలు హరిహర కార్తీక రీత్యా చెప్పుకుందామా మరి. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు.